అన్న నమస్తే.
నమస్తే అన్న, జై శ్రీరామ్.
మీ పేరన్నా?
నా పేరు తాడోజు శ్రీనివాసాచారి, రాష్ట్రీయ శివసేన రాష్ట్ర అధ్యక్షులు.
ఓకే. సో ఈ మార్వాడి ఇష్యూ సంబంధించి ఓన్లీ బీజేపీకి సంబంధించిన అనుబంధ సంస్థలే మద్దతుగా ఉంటా ఉన్నాయి. ఇంకో వర్గం ఏమో Marwadi go back, Marwadi culture go back అంటా ఉన్నారు. మీరేమంటున్నారు?
ఇప్పుడు ఈ గో బ్యాక్ marwadi ఉద్యమం అనుకున్నది ఎవరు? ఆలోచన చేయాలి. గతంలో బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం తీసుకొచ్చింది ఎవరు? ఆలోచన చేయండి. హిందుత్వాలను రెచ్చగొట్టి హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం చేసి బీ ఫెస్టివల్ పేరిట ఓయిలు చేసింది ఎవరు? పెద్ద కూర పండుగ అని ఆలోచన చేయండి. ఈరోజు గో బ్యాక్ మార్వాడి అని చెప్పేసి ఉద్యమం తీసుకొచ్చింది ఎవరు? ఈ మొత్తం ఉద్యమాలు అనుకున్నది ఎవరు? వారి యొక్క ధోరణి ఏంటి? హిందూ సమాజాన్ని విచ్ఛిన్నం చేయడము, హిందూ సమాజానికి దళిత సామాజిక వర్గాన్ని దూరం చేయడానికి పన్నిన ఒక పెద్ద కుట్ర. దీనికి నాయకత్వం వహిస్తున్నది కంచె ఐలయ్య. ఈ దుర్మార్గుడు రాహుల్ గాంధీ కలిసి వచ్చిన తర్వాత తెలంగాణలో అగ్గి రగులుకుంది. ఎందుకంటే గతంలో ఇలాంటి ఉద్యమాలు తీసుకొచ్చింది ఇతనే. కంచె ఐలయ్య లాంటోడు గతంలో సామాజిక స్మగ్లర్లు కోమటోళ్ళు అని చెప్పేసి పుస్తకం రాస్తావు, కోమటోళ్ళ మీదకి అందరినీ ఎగదోస్తావు. ఈరోజు మళ్ళీ మా కోమటోళ్ళు, అది కాదు కోమటోళ్ళు కాదంట, మా హిందూ కోమటి వర్గాలను అన్యాయం చేస్తా ఉన్నాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈరోజు హిందూ అన్న పదం కూడా మీ నోటి నుంచి వస్తూ ఉంది. అంటే దీని వెనుక ఎంత పెద్ద కుట్ర దాగిందో అర్థం చేసుకోవాలి. హిందూ సమాజము ఏ రకంగా ఈ యొక్క సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి దుర్మార్గులు ఒక పకడ్బందీగా పద్ధతి ప్రకారం కుట్ర చేస్తున్నారని చెప్పేసి కూడా జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
కానీ మార్వాడీల పెత్తానం ఎక్కువ అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. మన వాళ్ళని వ్యాపారాలు బిజినెస్లు చేసుకోకుండా మార్వాడీలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, బిజినెస్ పరంగా అనగదొక్కుతా ఉన్నారు అంశం కూడా తెరపైకి వస్తూ ఉంది కదా.
ఇప్పుడు స్థానికంగా ఎవరి మీద దాడులు చేసినా సహించలేదు, కులం పేరుతో దూషించినా ఊరుకునే ప్రసక్తే లేదు. వాళ్ళు వ్యాపారం పేరుతోటి ఇక్కడ ఎవరి మీద దాడులు చేసినా, ఇంకా కల్తీ చేసినా, ఇంకా నకిలీ చేసినా, ఈ ప్రభుత్వానికి జిఎస్టీ కట్టకుండా ఇంకేమైనా చేసినా, నష్టం వాటిల్లే విధంగా చేసినా కానీ మనం సహించొద్దు, ఖచ్చితంగా వాటిని ఎండగడదాం. అంతేగాని నువ్వు మార్వాడి యొక్క వాళ్ళ యొక్క స్వేచ్ఛను ఎట్లా హరిస్తావు? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది కదా రాజ్యాంగంలో ఆర్టికల్ 19 ప్రకారం ఈ భారతదేశం లోపల ఏ ప్రాంతం నుంచి వచ్చినా ఏ ప్రాంతంలో అయినా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చు, వారి యొక్క కుటుంబాల జీవనం కొనసాగించి వాళ్ళే చెప్పారు కదా. అటువంటిప్పుడు వారిని వెళ్ళిపోవడం, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం అనడానికి నీకు ఏ రకమైన హక్కు ఉంది? దీన్ని సమాజం అర్థం చేసుకోవాలి నిజంగా. వారు
కానీ వాళ్ళు marwadi గో బ్యాక్ అన్న పదం అంటుండే కల్చర్ని గో బ్యాక్ చేయాల్సిన అవసరం ఉంది, గుజరాతీ కల్చర్ని ఇక్కడ నడిపిస్తూ ఉన్నారు అన్నమాట చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఉద్యమం తీసుకొచ్చిన వాళ్ళకి వాళ్ళకు క్లారిటీ ఉండాలి. గో బ్యాక్ మార్వాడినా, గో బ్యాక్ మార్వాడి కల్చరా, లేకపోతే వీళ్ళ వ్యాపారాలా, ఇంకేమైనా వృత్తులా, వీళ్ళకు క్లారిటీ లేదు. కాసేపు గో బ్యాక్ మార్వాడి అంటారు, కాసేపు ఏమో గో బ్యాక్ మార్వాడి కల్చర్ అంటారు. మేము కాసేపు మేము మార్వాడిని వెళ్ళిపోమంటారేమో, వాళ్ళకి జీవించే హక్కు ఉంది, కానీ వాళ్ళకి కల్చర్ని గో బ్యాక్ అంటా ఉన్నాం అంటారు. మరి కల్చర్ అంటే ఏంటి? వాళ్ళు విదేశీయుల కాదు కదా, ఈ దేశవాసులు, భారతీయులు. వారి యొక్క కల్చర్ అంటేనే హిందుత్వ కల్చరు. వాళ్ళ కల్చర్, వాళ్ళ పండుగలు ఏముంటాయి ఇక్కడ? దాండియా ఆడతారు, శ్రీకృష్ణాష్టమి, గోకులాష్టమి చేస్తారు, రంగులు గుప్పుకొని హోలీ చేసుకుంటారు. అవన్నీ మనకి మన ధర్మానికి వ్యతిరేకమా? తెలంగాణ కల్చర్కి వ్యతిరేకమా?
ఈ దేశానికి వ్యతిరేక పండుగలు కావు కదా. అలాంటప్పుడు తెలంగాణలో మార్వాడి కల్చర్ గో బ్యాక్ అని ఎట్లా అంటావు? సోయి ఉండి మాట్లాడాలి, మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలి ఎవరైనా.
ఎందుకు ఇప్పుడే ఈ అంశం తెరపైకి ఎందుకు వచ్చింది? గత కొన్ని సంవత్సరాలుగా మార్వాడీలు ఇక్కడ బతుకుతా ఉన్నారు. అంటే పొలిటికల్ ఎజెండాతోటే ఈ అంశం తెరపైకి వచ్చిందా?
పొలిటికల్ ఎజెండా అనేది కొంచెం కోణం ఉండొచ్చు. ఎందుకంటే కంచయ్య లాంటి వ్యక్తి రాహుల్ గాంధీని కలిసి వచ్చింది. కంచె ఐలయ్యకు రాహుల్ గాంధీకి ఏంటి సంబంధం? ఇంకా వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కుట్రలేపు ఇక్కడ ఇది మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు స్వేచ్ఛగా ఈరోజు ఈ రాష్ట్రం లోపల ర్యాలీ కావచ్చు, కార్యక్రమం చేసుకోగలుగుతున్నారు. ఇదే రాష్ట్రం లోపల హిందువులు ఏదన్నా వినాయక చవితి చేసుకోవాలన్నా, శ్రీరామనవమి చేసుకోవాలన్నా, ఇంకా శివాజీ జయంతి ర్యాలీ తీయాలన్నా కానీ ఖచ్చితంగా ఆంక్షలు అనుమతులు లేకుండా పోతా ఉన్నా కానీ వాళ్ళు యథేచ్ఛగా చేసుకుంటా ఉన్నారు. ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటా ఉంది. అంటే ఇక్కడ ప్రభుత్వం కూడా వీరి వెనుక ఉంది, వీరికి సహకరిస్తుంది, బ్యాక్గ్రౌండ్ స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ ప్రభుత్వము ఏమనుకుంటుందేమో తెలియదు కానీ రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క విషయం లోపల ఆలోచించాలి. ముఖ్యమంత్రి గారు రాష్ట్రం లోపల దీన్ని ఇప్పుడు కనుక ఆలోచించి జాగ్రత్తగా ఇక్కడ చెక్ పెట్టకపోతే రాష్ట్రం అగ్గి పాలవుతుంది. ఈ యొక్క రాసుకున్న అగ్గి ఇంతటితో ఆగదు, ఇది దాడులు చేసేదాకా వెళుతుంది. దాన్ని బాగా గమనించుకోవాలి. ఈ యొక్క గో బ్యాక్ మార్వాడి పేరిట ఈ యొక్క సామాజిక వర్గాన్ని ఈ రాష్ట్రం నుంచి మనం వెలగొడితే రేపు ఇంకొక వర్గం వెలగొడతావు, రేపు ఇంకొక వర్గాన్ని వెలగొడతావు. తర్వాత ఈ రాష్ట్రంలోకి ఇంకెవరైనా బయట నుంచి వచ్చి పెట్టుబడులు పెట్టాలన్నా, కంపెనీలు పెట్టాలన్నా వాళ్ళు ఆలోచన చేసే పరిస్థితికి వస్తుంది. ఇక్కడ తెలంగాణలో మన కంపెనీ పెట్టి ఇంకేం పెట్టినా భవిష్యత్తు లోపల మనల్ని కూడా ఈ రాష్ట్రం తరిమేస్తారు. స్థానికంగా అనేక ఆలోచనకు మిగతా రాష్ట్రాలు మిగతా ప్రజలు కూడా వచ్చారనుకో అప్పుడు పరిస్థితి ఏంటి? రాష్ట్రంలో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకు ఉపాధి కరువు అవుతుంది. దీని పట్ల చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. గతం లోపలే తెలంగాణ ఆంధ్ర ఉద్యమం లోపల ఖచ్చితంగా మనం కొంత నష్టపోయినాం. స్థానికంగా అంటే కొంత ఉద్యమం లోపల ఆ పీరియడ్లో నష్టపోయినాం, ఆ తర్వాత కరోనా టైంలో నష్టపోయినాం. దీన్ని ఇంకోటి రకంగా ఏం చేస్తా ఉన్నారు, తెలంగాణ ఆంధ్ర ఉద్యమానికి ముడిపెడతా ఉన్నారు. తెలంగాణ ఆంధ్ర ఉద్యమం అంటే 1953లో తమిళనాడు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం డివైడ్ అయింది 53లో. 56లో తెలంగాణ రాష్ట్రము ఈ యొక్క నిజాం పాలన ఉన్న హైదరాబాద్ రాష్ట్రము 56లో కలిసినాయి. 56లో కలిసినప్పుడు ఏమైందంటే ఇక ముల్కీ నిబంధనలు తీసుకొచ్చారు ఆ రోజు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో నిజాం పాలన కింద చాలా కూడా అణగదొక్కబడ్డారు, అన్యాయం అయిపోయారు అని చెప్పేసి ముల్కీ నిబంధనలు పెట్టారు. ముల్కీ నిబంధనలు అంటే ఖచ్చితంగా ఎవరైనా సరే బయట ప్రాంతం నుంచి ఒక రాష్ట్రం లోపల ఏ ఫ్యాక్టరీ పెట్టినా ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలను ఖచ్చితంగా 80% వాటా స్థానికులకు ఉండాలని చెప్పేసి దాన్ని ఖచ్చితంగా మనం పోరాడదాం. ఆ స్థానికులకు ఉపాధి కల్పించే విధంగా 80% వాటా వచ్చే విధంగా ఖచ్చితంగా పోరాడదాం. దానికి వ్యతిరేకం కాదు. ఇప్పుడు మార్వాడీలు ఇక్కడ ప్రభుత్వంలో ఉద్యోగాలు వాళ్ళు చేయట్లేరు. ఆ రకంగా మనకి ఏం కావాలి, న్యాయపరంగా మనకి ఏం రావాలి దాన్ని కొట్లాడదాం. క్లారిటీ లేకుండా ఏదో హిందుత్వం పైన హిందూ ధర్మ విషయం చిమ్మడానికి మేము కొత్త కుట్రలు చెప్తామంటే చూస్తూ ఊరుకోవడానికి హిందూ సమాజం సిద్ధంగా లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా జాగృతమైనటువంటి సమాజం ఇది. మీకు కుట్రలు ఖచ్చితంగా తెరదించడానికి హిందూ సమాజం ఈ యొక్క తెలంగాణ ప్రజలు ముందుకు వస్తారు. రైట్.